ఈ క్వశ్చన్ గమనిస్తే ఒక క్రీడకు సంబంధించి కోర్టును చక్కగా నిర్మించడానికి అవసరమయ్యే బాగా ఉపయోగపడే పద్ధతి అని అడిగాము. అయితే దీనికి ఆప్షన్స్ చూస్తే three is to four is to five, diagonal అంటే కర్ణము, పైథాగరస్, పైవన్యు అని ఇచ్చాము. అయితే ఇక్కడ చాలా మంది కన్ఫ్యూజ్ అయింది ఏంటంటే, వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే ప్రతిదీ కూడా డిఫరెంట్ ఆప్షన్ అనుకుంటున్నారు. కాబట్టి కొంతమంది మొదటి దానికి, కొంతమంది రెండో దానికి, కొంతమంది మూడో దానికి, కొంతమంది కొంతమంది తెలిసిన వ్యక్తులు మాత్రమే పైవన్యు అని పెట్టారు. అయితే ఇక్కడ బాగా మీకు తెలిస తెలియాల్సిన విషయం ఏంటంటే ఈ మూడు కూడా ఒకే ఒక్కటి, ఈ మూడు కూడా ఒక్కటే. అంటే ఏంటంటే ఈ మూడు కూడా పైథాగరస్ సిద్ధాంతం నుంచే వచ్చింది. అది ఎలాగో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్తే three is to four is to five, diagonal, Pythagoras ఈ మూడు ఒక్కటే అంటున్నాం. అది ఎలాగా తెలుసుకోవాలి. ముందు మనకి కోర్టు మార్కింగ్ చేసేటప్పుడు three is to four is to five అంటే ఏందో చూద్దాం. ఒక కోర్టు మార్కింగ్ చేసేటప్పుడు మనం ఏం చేస్తామంటే మొదట ఓ పక్క నుంచి ఇక్కడి నుంచి ఇక్కడికి త్రీ మీటర్స్ తీసుకుంటాం. తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి ఫోర్ మీటర్స్ తీసుకుంటాం. దాన్ని డయాగ్నల్ కొట్టినప్పుడు అది ఫైవ్ మీటర్స్ వస్తుంది. Three is to four is to five కి సంబంధించింది వచ్చింది డయాగ్నల్ కాబట్టి ఇది డయాగ్నల్ మెథడ్ అంటాం. అయితే ఈ మెథడ్ కనుగొన ఈ మెథడ్ రావాలంటే three is to four is to చేసినప్పుడు ఫైవ్ అనేది రావడానికి సంబంధించినటువంటి సిద్ధాంతమే పైథాగరస్ సిద్ధాంతం. ఆ పైథాగరస్ సిద్ధాంతాన్ని గురించి మనం పూర్తి వివరణ సింపుల్ ఎగ్జాంపుల్స్ తో సింపుల్ గా ఎలా వస్తుంది అనేది పూర్తిగా గమనిద్దాం. ఈ పాయింట్ ఈ పాయింట్ ని ఏ అనుకుంటాం, ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ పాయింట్ బి అనుకుంటాం, ఇక్కడి నుంచి ఈ పాయింట్ ని సి అనుకుంటాం, తర్వాత డి అనుకోవచ్చు. అంటే మనకి ఇది పెద్దగా ఉపయోగపడదు, దాన్ని పక్కన పెడదాం కొద్దిసేపు. ఈ విధంగా ఏబిసిడి అనే పాయింట్స్ ఉన్నాయి. ఇక్కడి నుంచి ఏ నుంచి బికి ఒక లైన్ ఉంటుంది అనమాట, ఏ నుంచి సికి ఒక లైన్ ఉంటుంది. అయితే ఈ రెండు లైన్లు మరియు బిడి సిడి ఈ నాలుగు లైన్లు కూడా సమానంగా కలవాలంటే మనకి ఈ డయాగ్నల్ అనేది కరెక్ట్ గా ఉండాలి, లేదా ఈ డయాగ్నల్ అనేది కరెక్ట్ గా ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే ఇలా వెళ్ళిపోతుంది కోర్టు, ఇలా వెళ్ళిపోతుంది. డయాగ్నల్ అనేది కరెక్ట్ గా లేకపోతే ఇక్కడ డయాగ్నల్ తక్కువ ఉండి ఇక్కడ డయాగ్నల్ ఎక్కువ ఉండి మారిపోతుంది అనమాట. ఇవి కొలతలు సమానంగా ఉంటాయి, ఇవి సమానంగా ఉంటాయి, ఈ రెండు కూడా సమానంగా ఉంటుంది. ఈ రెండు కూడా సమానంగా ఉన్నప్పటికీ కూడా కొలతలు అనేవి మారిపోతాయి. అలా కొలతలు మారకుండా ఉండాలంటే మనం ఉపయోగించేది పైథాగరస్ సిద్ధాంతం. మరి పైథాగరస్ సిద్ధాంతం అంటున్నాను, three is to four is to five అంటున్నాను, ఈ డయాగ్నల్ అంటున్నాను, ఒకటే అని ఎలా అంటున్నానంటే ఇప్పుడు మీకు పూర్తి వివరణతో వివరిస్తాను, బాగా గమనించండి. పైథాగరస్ సిద్ధాంతం ఒక ఫార్ములా ఒకసారి గమనించినట్లయితే B C equal to root of A B square plus A C square. ఇది దీని యొక్క ఫార్ములా. అంటే ఇది ఇదేనా అంటే మారచ్చు, ఎందుకంటే ఇక్కడ మనం తీసుకునే పాయింట్స్ ని బట్టి ఫార్ములా ఉండే వాళ్ళు ఫార్ములాలో ఉండేటువంటి ఈ వర్డ్స్ అనేవి మారుతూ ఉంటది, దానికి మనకు సంబంధం లేదు. కానీ ఇక్కడ మనం తీసుకునేది వచ్చేసి కరెక్ట్ గా ఏబిసి పాయింట్ తీసుకున్నాం కాబట్టి ఈ విధంగా వచ్చింది. అయితే అది ఎలా వచ్చిందో ఇక్కడ నేను చెప్తాను. మామూలుగా మనం చూస్తే మనకు తెలిసినటువంటి మెథడ్ ఏంటంటే three is to four is to five method. దాన్ని నేను డయాగ్నల్ అన్నాను. ఎలాగా డయాగ్నల్ అన్నాను ఇప్పుడు వివరిస్తాను. అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి ఉండేటువంటి డిస్టెన్స్ త్రీ అనుకుందాం, ఇక్కడ నుంచి ఇక్కడికి ఉండే డిస్టెన్స్ ఫోర్ అనుకుంటాం. అంటే three is to four is to మరి ఇక్కడ నుంచి ఇక్కడికి ఉండేది ఫైవ్ ఎలా వచ్చింది అనేది తెలుసుకుంటే మనకి ఈ ఫార్ములా అనేది నిరూపించబడుతుంది. అయితే మనకు తెలిసింది ఏంటంటే ఏ నుంచి సికి మూడు, ఏ నుంచి బికి నాలుగు. బాగా చూడండి, ఇక్కడ ఏముంది, ఏబి ఉంది. ఏబి అంటే ఏ నుంచి బికి, ఏ నుంచి బికి ఎంత ఉంది, నాలుగు, అంటే నాలుగు స్క్వేర్ ప్లస్ ఏసీ. ఏసీ అంటే ఏ నుంచి సికి మూడు ఉంది, ప్లస్ మూడు స్క్వేర్. ఏముంది ఇక్కడ, రూట్. రూట్ రూట్ చేసినప్పుడు ఏమైంది, మీరు బాగా గమనించండి. ఈ రెండింటిని మనం చేద్దాం. అంటే ఇక్కడ మనకు వచ్చేది ఏంది, సిబి, సిబి లేదా బీసీ ఏదైనా అనుకోవచ్చు. ఓకే, ఇది చేస్తే ఫోర్ స్క్వేర్ అంటే ఎంత, ఫోర్ ఇంటూ ఫోర్ అంటే సిక్స్టీన్, ప్లస్ త్రీ స్క్వేర్ అంటే ఎంత, three into three nine, root nine. Root nine అంటే రూట్ సిక్స్టీన్ ప్లస్ నైన్ అంటే twenty five, sixteen plus nine twenty five. కాబట్టి రూట్ ట్వంటీ ఫైవ్ యొక్క వాల్యూ ఏంటంటే ఇక్కడ కాలిక్యులేటర్ మనం కాలిక్యులేట్ చేసి చూస్తాము. మీ కాలిక్యులేటర్లో కాలిక్యులేటర్ ఓపెన్ చేసి అందులో రూట్ అనేది ఉంటుంది. ఆ రూట్ క్లిక్ చేసిన తర్వాత ఆ రూట్ వాల్యూ ఎంత ఉందో, ఆ లోపల వాల్యూ ఎంత ఉందో దానిలో ఎంటర్ చేసి ఈక్వల్ టు కొడితే మనకు సంబంధించి వాల్యూ వస్తుంది. కాబట్టి రూట్ వాల్యూ ఎంత వచ్చిందంటే ఐదు వచ్చింది. కాబట్టి ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి ఉండే డిస్టెన్స్ ఏంది, ఐదు. కాబట్టి మనం అనుకున్నట్టు ఫస్ట్ లో చెప్పుకున్నాం three is to four is to five అనే ఆప్షన్. ఈ ఆప్షన్ కి సంబంధించి డయాగ్నల్ వచ్చేసింది కదండి. అలాగే ప్రతి ఒక్క దానికి సంబంధించి మనం డయాగ్నల్ కనుక్కోవచ్చు అనమాట. మనకు కావాల్సింది ఏంది, వెడల్పు పొడవులు. ఈ వెడల్పుని డబల్ చేయాలి. ఫస్ట్ ఫోర్ ఉంది, ఈ పొడవు ఫోర్ని డబల్ చేసాం అంటే స్క్వేర్ చేసాం. తర్వాత త్రీ ఉంది, త్రీని స్క్వేర్ చేసాం. ఈ రెండింటిని స్క్వేర్ చేసి కూడాలి. కలిపినప్పుడు ఏమైంది, ఇరవై ఐదు అయింది. ఇరవై ఐదుని ఏం చేయాలి, కాలిక్యులేటర్లో రూట్ వాడి దాన్ని కాలిక్యులేట్ చేయాలి. అప్పుడు మనకు సంబంధించి ఇది వస్తుంది, ఈ డయాగ్నల్ అనేది వస్తుంది. కాబట్టి పైథాగరస్ సిద్ధాంతమే డయాగ్నల్ మెథడ్ అన్నా అదే, three is to four is to five method అన్నా కూడా అదే. దీనికి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం దాన్ని క్లారిఫై చేద్దాం. కొన్ని సింపుల్ డయాగ్నల్స్ అంటే మీకు తెలిసింది three is to four is to five. అయితే దీనికి సంబంధించి ఇంకొన్ని రాస్తా, ఇంకొన్ని సింపుల్ డయాగ్నల్స్ మీరు గుర్తుపెట్టుకోవడానికి అనువుగా ఉన్నటువంటి డయాగ్నల్స్ ఏంటంటే నేను రాస్తాను, గమనించండి. మొత్తం కొన్ని ఎగ్జాంపుల్స్ మీకోసం రాశాను. ఇది గమనిస్తే three is to four is to five, తర్వాత ఇంకా కొంచెం లెంత్ పెరగాలనుకుంటే six is to eight is to ten, తర్వాత nine is to twelve is to fifteen, twelve is to sixteen is to twenty ఇలాగ వచ్చింది. అయితే ఇది ఏంటబ్బా, ఇది ఎలా వచ్చింది అనుకుంటున్నాను. ఈ మెథడ్లో చేసినప్పుడు మనకి వచ్చినటువంటిదే ఇవి. సరే, ఇది ఇంకా సింపుల్ గా గుర్తుపెట్టుకోవాలంటే ఏమవుతుందంటే ఇవన్నీ కూడా థర్డ్ టేబుల్ మూడు ఆరు తొమ్మిది పన్నెండు పదహైదు పద్దెనిమిది ఇరవై ఒకటి ఇరవై నాలుగు థర్డ్ టేబుల్. ఇవన్నీ కూడా ఫోర్త్ టేబుల్ నాలుగు ఎనిమిది పన్నెండు అంటే నాలుగో ఎక్కం ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఒక ముప్పై రెండు, ఇలాగా ఇవన్నీ కూడా ఫోర్త్ టేబుల్. తర్వాత ఫిఫ్త్ టేబుల్ ఐదు పది పదహైదు ఇరవై ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు నలభై. ఎప్పుడైనా సరే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే చిన్న కోట్లకి three is to four is to five చేసేస్తాం. మరి కొంచెం పెద్ద కోట్లకి డయాగ్నల్ గుర్తు రానప్పుడు ఏం చేయాలంటే మనకి పొడవు వెడల్పు మాత్రం గుర్తుంటాయి. అప్పుడు మన దగ్గర కాలిక్యులేటర్ కూడా ఉండదు. అప్పుడు డ్రా చేయాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఇవి గుర్తున్నాయి. వాలీబాల్ కోర్టు డ్రా చేయాలనుకున్నాం, అప్పుడు మనకి తెలిసింది వచ్చేసి ఇది గుర్తుంటే సరిపోతుంది. అంటే ఏంది, మూడు మూడు అంటే మొత్తం మూడు థర్డ్ టేబుల్ మూడుతో చేసి, ఫోర్త్ టేబుల్ మూడుతో చేసి, ఫిఫ్త్ టేబుల్ మూడుతో చేస్తే వచ్చిన వాల్యూని మనము ఒకవేళ ఇలా తీసుకున్నాం అనుకోండి, ఏమవుతుంది, ఇది ఇది తొమ్మిది మీటర్లు తీసుకోండి, ఇదేమవుతుంది పన్నెండు మీటర్లు తీసుకోండి. ఇక్కడ నుంచి డయాగ్నల్ కొడితే పదహైదు వస్తుంది. మనకి తొమ్మిది సరిపోయింది. కానీ ఇదేం కావాలా, పన్నెండు ఉంది, మనకి పద్దెనిమిది కావాలి. పద్దెనిమిది కావాలి కాబట్టి డైరెక్ట్ స్ట్రైట్ లైన్ ఆల్రెడీ ఉంది కాబట్టి ఒక దారం పట్టేసుకొని నీట్గా పద్దెనిమిది మీటర్ల వరకు పొడిగించుకోండి. ఇప్పుడు ఎటువంటి చేంజెస్ ఉండదు. అదే విధంగా ఇటుపక్క కూడా పన్నెండు మీటర్లు పెట్టుకోండి. పన్నెండు మీటర్లు పెట్టుకొని డయాగ్నల్ కొట్టండి. అప్పుడు ఆ తర్వాత ఇక్కడ నుంచి పొడిగించుకోండి. ఎప్పుడు ఇది ఉపయోగించాలంటే మీ దగ్గర కాలిక్యులేటర్ లెక్కలు చేయడానికి ఏం లేనప్పుడు మీకు తెలుసుకోవాల్సింది అంటే మూడో ఎక్కం, నాలుగో ఎక్కం, ఐదో ఎక్కం తెలిస్తే పూర్తిగా దేనికైనా కానీ సింపుల్ గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా కోర్టు మార్కింగ్ చేయొచ్చు. ఇది బేసిక్ అనమాట, గుర్తుపెట్టుకోండి. కాబట్టి పైథాగరస్ అన్న, డయాగ్నల్ అన్న, లేకపోతే three is to four is to five method అన్నా కూడా మూడు కూడా ఒక్కటే, దాంట్లో ఎటువంటి తేడా లేదు. మూడు కూడా పైథాగరస్ థీరం అంటే మొత్తం కూడా పైథాగరస్ థీరానికి సంబంధించిందే. ఓకే.